అన్న, మీ పేరు చెప్పండి.
మోహన్.
ఏంటి మోహన్ అన్న, ఇక్కడ ప్రొద్దుటూరులో జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందా అంటే ఏం చెప్తారు?
అభివృద్ధి జరిగింది, అభివృద్ధి జరిగింది, అభివృద్ధి జరగడం లేదని చెప్పడం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తుంటే గన, ఒకప్పుడు ఏం చెప్పారంటే గన, ఇది ఒక శ్రీలంక అయిపోతుందని చెప్పినారు. 5,000 రూపాయలు వాలంటీర్లకు ఇచ్చిన ఎంత ఒక సిస్టమ్ మాదిరి తెచ్చినారు జగన్ గారు. దాన్ని ఒక శ్రీలంక అయిపోతుంది అన్నాడు. ఇప్పుడు అదే సంక్షేమ పథకాలను ఏం చేస్తున్నారంటే కనుక 10,000 రూపాయలు చేస్తున్నారని చెప్తున్నారు వాలంటీర్లకు. ఇంకా మిగతా పథకాలు
సో అట్లా చంద్రబాబు చేసేటువంటి ఆ హామీలు, ఇచ్చే హామీలు ఏవైతే ఉన్నాయో అవి నమ్మబుద్ధి అవుతుందా మీకు?
అంటే ఇంకో శ్రీలంక కాదు చెప్పేది, ఒక సౌత్ ఆఫ్రికానో ఇంకోటి అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఏంటంటే కన్నా ఒక్కొక్కరు కొట్టుకుని తినాలన్నమాట.
ఉమ్,
ఆయన చెప్పే ఆ రోజు చెప్పే మాటలకి ఈ రోజు చెప్పే మాటలకు అలా అతనికి నోటికి వచ్చినట్టు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతుంటూ పోతుంటాడు.
ఉమ్, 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 ఉమ్,
అలా అంటే కన్నా ఏది కాదు, ఒక ఓట్ల కోసము ఇది ఒక రాజకీయ మాటలు, ఒక ప్రజలను వేసుకునే దానికి, ఒక బుట్టలో వేసుకునే దానికి ఒక మాటలు చేస్తున్నారు అంతే, వేరే విషయం.
ఉమ్. ట్రిక్కా? ఉమ్, ఉమ్. కానీ మీకు కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రొద్దుటూరులో కానీ జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందా లేదా?
అభివృద్ధి జరిగింది, జరగలేదని చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్,
ఏమంటే కొంతమంది కాంట్రాక్టులు వాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ అది పక్కన పెట్టండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ అభివృద్ధి జరిగింది, చాలా వరకు జరిగింది.
ఏం అభివృద్ధి జరిగింది?
మొత్తం మన రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ప్రతి ఒక్క విషయం కానీ, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రతి ఇంటింటికి రావడం.
ఉమ్, ఉమ్,
అంటే ఒక ప్రతిపక్ష నేత కాదు, ఒక మన ఈ గవర్నమెంట్ అని కాదు, ప్రతి అందరికీ ఇంటింటికి ఎవరికి ఏం కావాలా, ఏం తీసుకుంటున్నారు, మీకు రావాల్సినట్టు ఏమి ఉన్నాయి, స్థలం కావాలా, రేషన్ కార్డా, లేకపోతే పెన్షనా, ఇంకోటి ఇంకొకటి, ప్రతి ఒక్కటి ఇంటింటికి వాలంటీర్ వచ్చి ఇచ్చిపోయినాడు అర్హులైనంత అందరికీ మొత్తం పూర్తిగా.
ఉమ్, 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 ఉమ్.
అది మటుకు నూటికి నూటికి.
అన్న, ఒక ప్రత్యేకమైన ప్రశ్న. అంటే ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకుంటే ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, పదే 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 జగన్మోహన్ రెడ్డి పైన జగన్ ఫ్యాక్షనిస్టు, జగన్ ఫ్యాక్షనిస్టు, జగన్ ఫ్యాక్షనిస్టు, ఇతన్ని తరిమి కొట్టాలి అనేటువంటి స్థాయిలో మాట్లాడుతున్నారు. నిజంగా మీరు ఇక్కడ ఆయన సీఎం సొంత జిల్లా వాసులు మీరంతా, జగన్ ఫ్యాక్షనిస్టా?
<chuckles> చాలా నవ్వేస్తుంది. జగన్ ఫ్యాక్షనిస్ట్ అంటే ఇన్ని సంక్షేమ పథకాలు అతను తన తాతను చెప్పిన వారనే తన పులివెందుల్లోనే తిరుగుతున్నా కూడా గమ్మునుండేటువంటి వ్యక్తి ఇప్పుడు ఫ్యాక్షనిస్ట్ అంటే కన్నా కొన్ని ప్రతిపక్షాల కుట్ర తప్ప.
ఉమ్,
ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన అతను ఎంపీగా.
ఉమ్, ఉమ్.
అతను ఏదో అతను కొద్దీ అతను ఒక వైఎస్ఆర్ అది మన టీడీపీ మాయలో పడేసి అలా వెళ్ళిపోయేసి అలా వచ్చినాడు.
విమర్శలు. ఉమ్,
ఇప్పుడు వాళ్ళ కోసం టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కుటుంబంలో ఎన్డీఏ కుటుంబంలో ఉన్నప్పుడు కూడా, కానీ ఈ మూడు కుటుంబంలో కూడా ఒక సీటు ఇప్పించుకోలే శక్తి లేదు ఈ రఘురామకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంక ఇంతకన్నా ఏముంది, మనము ఊరికి నవ్వుకోవాలి కానీ ఫ్యాక్షనిస్ట్ అయితే కాదన్న, నాకు తెలిసే వరకు కాదు.
ఉమ్, ఉమ్,
నేను ఒక జిల్లా వాసిగా, ఒక ప్రొద్దుటూరు వాసిగా కాదు, అది 100కి 100%.
ఉమ్. రైట్ అన్న.